మెంతికూర గుమ్మడికాయ పప్పు. ఇది గుమ్మడికాయ సరిగా ఎంత లేతగా ఉందో చూసారుగా. ఇప్పుడే లేతగా ఉన్న గుమ్మడికాయ గింజలు ఇప్పుడే తయారవుతూ ఉన్నాయి. గుమ్మడికాయ మెంతికూర పెసరపప్పు కర్రీ. కొంచెం నూనె ఎక్కువ వేసాను మెంతికూర వేగడానికి. పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా కరిగిపోయినట్టుగా అవ్వకూడదు ఉల్లిగడ్డ, కొంచెం తింటుంటే పంటికి తగులుతూ ఉండాలి. ఒక నిమిషం హై ఫ్లేమ్లో మెంతికూరను ఉడకనిచ్చాక వెల్లిపాయలు వేయాలి. ఇప్పుడు వెల్లిపాయలు వేసి పసుపు, కారం, వన్ టీ స్పూన్ ఉప్పు, లాస్ట్కి ఇంగువ వేయాలి. మెంతికూర ఉడికేసింది. ఇప్పుడు పప్పు యాడ్ చేయాలి. పప్పు రెడీ అయిపోయింది. కొంచెం టేస్ట్ చూసేసి అన్నీ సర్వ్ చేసుకోవాలి. మర్చిపోయాను, జీలకర్ర పొడి వేసాను. Spring onion.